వాటర్ కనెక్షన్స్ అన్ని చాలా వరకు కనెక్ట్ చేశారు అయితే ఇక్కడ అందరినీ కూడా కోరేదేనం టూ డేస్ వాడద్దు ఈ వాటర్ ని ఏదైనా మీరు ఇల్లు కడుక్కోవడానికి లేకుంటే స్నానం చేయ ఎన్ని పర్లేదు కానీ కుకింగ్ గాని అదే మరి తాగడానికి వాడద్దు చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ అందరికి ఇచ్చాం గాని ఒక యాభై వేల మంది వాడడం లేదు వాళ్ళ ఇంటి దగ్గరుండే పంప్ ఒకటి ఉంటుంది అది పైకి లిఫ్ట్ చేస్తారు ఆ లిఫ్ట్ చేసేటప్పుడు ఆ పంప్ మునిగిపోయింది కాబట్టి ఇబ్బందులు ఉన్నాయి అవి రిపేర్ చేయడానికి కూడా ఏం చేయాలనో మా వాళ్ళని ఆలోచించమన్నాను అవి కూడా లార్జ్ స్కేల్లో ఉన్నాయి కాబట్టి ఆలోచించి ఇది కూడా కంప్లీట్ చేయడానికి ఏం చేయాలనో ఎంతవరకు హెల్ప్ చేయగలుగుతామో అది కూడా వర్కౌట్ చేస్తున్నాం ఈ రోజు మేము కొన్ని పబ్లిక్ ఒపీనియన్స్ కూడా తీసుకున్నాం మూడు విషయాల్లో శానిటేషన్ మీ ప్రాంతంలో స్టార్ట్ అయిందంటే డెబ్బై రెండు పర్సెంట్ స్టార్ట్ అయిందని చెప్పారు అదే మరిగా మీ ప్రాంతం మొత్తానికి సబ్మర్జెన్సీకి వచ్చిందా ఈ దీంట్లో అంటే డెబ్బై మూడు పర్సెంట్ వేస్తని చెప్పారు ఇంకొక పక్క మెడికల్ క్యాంప్స్ పెట్టారా అంటే డెబ్బై రెండు పర్సెంట్ పెట్టారని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఇక్కడికి వచ్చినప్పుడు ఈరోజు మళ్ళీ శానిటేషన్ పూర్తి చేస్తూనే ఎక్కడికక్కడ బ్లీచింగ్ కూడా పెద్ద ఎత్తున చేయమన్నాం బ్లీచింగ్ పౌడర్ కూడా చేస్తూనే వాటర్ లో కూడా బ్లీచింగ్ చేయమన్నాం అదే మరిగా మస్కటోస్ ఎక్కడన్నా ఉంటే ఆ ఎరాడికేషన్ కూడా ఈ డ్రోన్స్ ఉపయోగించి పెద్ద కంట్రోల్ చేయమన్నాం మెడికల్ క్యాంప్స్ చాలా వరకు పెట్టారు ఇంకా కొన్ని పెట్టమని చెప్పి చెప్పాం మళ్ళీ మెడికల్ కిట్ ఒకటి ప్రతి ఒక్క ఇంటికి ఒక పాకెట్ ఇచ్చి ఆరోగ్యం ఏదైతే ఇప్పుడు ఈ ఫీవర్స్ ఇవన్నీ వస్తున్నాయి దీనికోసం ప్రతి ఒక్కది ఇక్కడ డూస్ అండ్ నాట్ ఈ వారం పది రోజులు ఇవన్నీ నార్మల్స్ వచ్చే వరకు హాట్ వాటర్ తాగాలని ఇలాంటి కొన్ని గైడ్ లైన్స్ కూడా ఇచ్చాం అవి కూడా ఒక ఐదు లక్షల పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం ఇంటింటికి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం కాబట్టి మొత్తం శానిటేషన్ మెడికల్ అండ్ హెల్త్ చాలా పెద్ద ఎత్తున తీసుకొని ముందుకు పోతున్నాం ఇంకా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ మాట్లాడుతున్నారు దీనికి ప్రధానమైన కారణం వెళ్ళు ద్రోహులు వేళ్ళు ఆ మూడు బ్రీచెస్ గానీ ఆ రోజు క్లోజ్ చేసుంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేదాని అడుగుతున్నాం సమాధానం చెప్పమంట నా పార్టీని ధైర్యం ఉంటే మీరు సమాధానం చెప్పాలి ఆ మూడు బ్రీచెస్ మీ కాలంలో పోయినాయా లేదా ఇది మాకు వారసత్వంగా వచ్చిన సమస్య అవునా కాదా ఈ వారసత్వంగా వచ్చిన సమస్య పంతొమ్మిదిలో నేను బుడమేరు పైన ఐదు వర్కులు ఇచ్చి యాభై ఏడు కోట్ల రూపాయలు డబ్బులు శాంక్షన్ చేశాను ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలని ఆ యాభై ఏడు కోట్ల రూపాయలు వర్క్స్ క్యాన్సిల్ చేశారు దీనికి సమాధానం చెప్పమంటున్నాను నేను ఆ రోజు అది ఖర్చు పెట్టుంటే ఈరోజు ఈ సమస్య వచ్చేది కాదు ఆ బ్రి ఆ గండ్లు పూడ్చుంటే ఈరోజు ఈ సమస్య వచ్చేది కాదు ఇలాంటి తప్పుడు విధానాలు అవలంబించి ఇష్టానుసారంగా చేసి అడ్మినిస్ట్రేషన్ మొత్తం సర్వనాశనం చేసి ఈరోజు మళ్ళా చెప్పలేదు లేదంటే ఇంకోటి మాట్లాడుతున్నారు ఈరోజు అన్ని రిజర్వాయర్లు ఫుల్ అయినాయి ఎప్పుడూ రానంత వర్షం వచ్చింది పదకొండు లక్షల తొంభై వేల క్యూసిక్స్ డిశ్చార్జ్ ఉంటే పదకొండు లక్షల నలభై మూడు వేల క్యూసిక్స్ వాటర్ వచ్చింది అది కాకుండా ముప్పై ఐదు వేల క్యూసిక్స్ ఆఫ్ వాటర్ ఇక్కడ బుడమేర్లో వచ్చింది ఈ రెండు కలిపితే ఏదైతే ప్రకాశం బ్యారేజే ఓవర్ఫ్లో అయ్యే పరిస్థితి వస్తుంది అలాంటి సమయంలో ఒక బాధ్యత కలిగిన వ్యక్తులు మీరు ఏం చేశారని అడుగుతున్నా ఆ వాటర్ వచ్చిన తర్వాత భవానీపురంలో ఓవర్ఫ్లో అయింది వాటర్ ఫస్ట్ టైం చరిత్రలో భవానీపురం దగ్గర రోడ్డు మీద నీళ్లు క్రాస్ అవుతాయని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు అలాంటిది ఓవర్ఫ్లో అయ్యే పరిస్థితి వచ్చింది అంటే ఆ రోజు డిజైన్ చేశారు ఎప్పుడు రాలేదు రెండు వేల తొమ్మిదిలో ఒక్కసారి పది లక్షల తొంభై వేలు వచ్చింది ఈరోజు దానికంటే యాభై వేలు ఎక్కువ వచ్చింది ఇంకొక నలభై వేలు అంటే ఒక లక్ష క్యూసిక్స్ ఆఫ్ వాటర్ ఎక్కువ వచ్చే పరిస్థితి వచ్చింది దీనిపైన ఈరోజు మిలిటరీని పిలిచాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఆర్మీలో ఒక డివిజన్ ఉంటే వాళ్ళని కూడా తెప్పిచ్చాం వాళ్ళు కూడా ఇప్పుడు పనిచేస్తున్నారు